ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వతి నమః. అందరికీ నమస్కారం. మన sreebhanu astro channel వీక్షకులందరికీ కూడా రాబోతున్న క్రోధినామ ఉగాది పర్వదిన శుభాకాంక్షలు. మనందరము కూడా శోభకృతనామ సంవత్సరం నుండి క్రోధినామ సంవత్సరంలో అడుగిడబోతున్నాం. కొత్త సంవత్సరం అనగానే అందరికీ కూడా ఆదాయము, వ్యయము, రాజపూజ్యము, అవమానము ఎలా ఉంటుంది అనే సందేహం ఉంటుంది. ఆరోగ్యపరంగా, ఆర్థిక పరంగా, కుటుంబ పరంగా, ఉద్యోగపరంగా, వ్యాపార పరంగా, విద్యాపరంగా పరిస్థితులు మనకు అనుకూలిస్తాయా లేదా, అనుకున్న లక్ష్యాలను చేరగలుగుతామా లేదా అనే ఆలోచన అయితే ప్రతి ఒక్కరికి కూడా ఉంటుంది. మనం ఇప్పుడు ఈ వీడియోలో రాబోతున్న క్రోధినామ సంవత్సరంలో ద్వాదశ రాశుల వారికి గ్రహ సంచార ఫలితాలు ఎలా ఉండబోతున్నాయో వివరంగా తెలుసుకుందాం. అయితే ఈ సంవత్సర ఫలితాలు అనేవి మేజర్ గ్రహాలైనటువంటి గురువు, శని, రాహువు, కేతువుల సంచారం మీద ఆధారపడి ఉంటాయి. ఎందుకంటే ఇవి పెద్ద గ్రహాలు, ఎక్కువ కాలము ఒక రాశిలో అంటే సంవత్సరం పైబడి ప్రతి గ్రహం కూడా సంచరిస్తూ ఉంటుంది. ఈ సంవత్సరము ఆరంభంలో గురు భగవానుడు కుజక్షేత్రంలో మేషరాశిలో తన సంచారం సాగిస్తున్నాడు. మే ఒకటవ తేదీ నుండి శుక్రక్షేత్రంలో వృషభ రాశిలో తన సంచారం ప్రారంభిస్తాడు. ఇలా గురు భగవానుడు ఒక రాశి మార్పు చెందినప్పుడల్లా కూడా మన దేశంలో ఏదో ఒక నదికి పుష్కరాలు వస్తూ ఉంటాయి. ఈ సంవత్సరము నర్మదా నదికి పుష్కరాలు వస్తున్నాయి. ఇక కేతువు బుధక్షేత్రంలో కన్యారాశిలో సంచారం సాగిస్తున్నాడు. ఈ సంవత్సరం అంతా కూడా అక్కడే సంచారం సాగిస్తాడు. ఇక శని కుంభరాశిలో స్వక్షేత్రంలో మూల త్రికోణంలో సంచారం సాగిస్తున్నాడు. ఆయన కూడా ఈ సంవత్సరం అంతా అక్కడే సంచరిస్తూ ఉంటాడు. రాహువు గురుక్షేత్రంలో మీనరాశిలో సంచారం సాగిస్తున్నాడు. రాహు కూడా అక్కడే తన సంచారం ఈ సంవత్సరం అంతా సాగిస్తాడు. ఇలాంటి గ్రహస్థితి ద్వాదశ రాశుల వారికి ఎలాంటి ఫలితాన్ని ఇస్తుందో తెలుసుకునబోయే ముందు మీరు గనక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేయండి. ఇక మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ క్రోధినామ సంవత్సరంలో Makararasi వారికి ద్వితీయ స్థానంలో రాశ్యాధిపతి అయిన శని సక్షేత్ర సంచారం సాగిస్తున్నాడు. Makararasi వారు ఇప్పుడు ఏలినాటి శని రెండవ భాగంలో ఉన్నారు. ఇక తృతీయంలో రాహు సంచారం కొనసాగుతున్నది. చతుర్థంలో గురుభగవాని సంచారము ఏప్రిల్ ముప్పై వరకు సాగుతున్నది. తదుపరి మే ఒకటి నుండి పంచమంలో గురుభగవాని సంచారము సాగుతుంది. నవమ స్థానంలో కేతువు సంచారం సాగుతున్నది. ఇక ఈ మకర రాశ్యాధిపతి శని ఈ రాశిలో ఉత్తరాషాఢ రెండు మూడు నాలుగు పాదముల వారు, శ్రవణము నాలుగు పాదముల వారు, ధనిష్ట ఒకటి రెండు పాదముల వారు ఉంటారు. ఇక నూతన సంవత్సరం అనగానే మనందరము కూడా ఆదాయము ఎంత ఉన్నది, వ్యయము ఎంత ఉన్నది, రాజపూజ్య అవమానాల గురించి ఆలోచిస్తాము. ఈ రాశి వారికి ఈ సంవత్సరము ఆదాయము పద్నాలుగుగా ఉన్నది, వ్యయము కూడా పద్నాలుగుగా ఉన్నది, రాజపూజ్యము మూడు, అవమానము ఒకటిగా ఉన్నది.
ధనాదాయం చాలా బాగుంటుంది. అదేవిధంగా ఖర్చు కూడా అయిపోతూ ఉంటుంది. ఇంత ఖర్చు ఎందుకు అంటే స్థిరాస్తులు కొనడము, శుభకార్యాల నిర్వహణ, కుటుంబ అభివృద్ధి కోసము ఖర్చులుంటాయి. ఇది సంతోషించదగ్గ విషయమే. ఇక లగ్జరీస్ కోసం గొప్పలకు పోయి వ్యసనాలకు ఖర్చు పెడితే కనుక ఇది బ్యాడ్. ఈ రాశి వారికి లగ్నాధిపతి శని రెండవ ఇంట, గురుడు ఐదవ ఇంట బలీయంగా ఉండటం వల్ల ఈ సంవత్సరము జీవితం చాలా బాగుంటుంది. పట్టుదలతో ప్రతి పని విజయవంతంగా పూర్తి చేస్తారు. ఎంతటి వారినైనా మీకు అనుగుణంగా మలుచుకుంటారు. ప్రధానంగా ఈ సంవత్సరము ఈ రాశి వారికి ఆరోగ్యం బాగుంటుంది. ధనకారకుడైన గురువు పంచమ కోణంలో ఉండటం వల్ల ఆర్థికంగా ఈ రాశివారు మెరుగుపడతారు. ఆదాయము బహువిధాలుగా ఉంటుంది. స్థిరాస్తులు పెరుగుతాయి. సంపద పెరుగుతుంది. గృహ మరమ్మతులు, గృహ నిర్మాణం వంటివి చేస్తారు. కుటుంబ పరంగా ఈ సంవత్సరము ఒడిదుడుకులు లేని జీవితంగా ఉంటుంది. కుటుంబ సభ్యుల్లో ఐకమత్యం ఉంటుంది. భార్యాభర్తలు ఒక్క మాట మీద నిలబడతారు. గృహంలో శుభకార్యాలు చేస్తారు. వివాహ ప్రయత్నాలు చేసేవారికి అనుకున్న దానికన్నా మంచి సంబంధం కుదురుతుంది. ఈ రాశి వారికి సంతాన సౌఖ్యం ఉంటుంది. బంధుమిత్రులతో సంతోషంగా గడుపుతారు. అయితే సోదరుల వల్ల కొన్ని ఇబ్బందులు ఉండవచ్చు. అయితే మీ ఆత్మబలం మిమ్మల్ని కాపాడుతుంది. మీ తెలివితేటలు, శక్తి సామర్థ్యాలతో ఉన్నతంగా ఎదుగుతారు. మీరు ఈ సంవత్సరం ఎంత పరమేశ్వరిని ఆరాధించుతారో అంతగా మీకు మహోపకారం జరుగుతుంది. మీరు సాధించలేని కార్యమంటూ ఉండదు. మీలో దైవత్వము, ఆ పరమేశ్వరుని కృప వల్ల ఇది మీకు సాధ్యపడుతుంది. స్త్రీల వల్ల మీకు సంతోషం కలుగుతుంది. పుణ్యనది స్నానాలు, పుణ్యక్షేత్ర సంచారము, పుణ్యకార్యాలు చేయటం వంటివి చేస్తారు. సద్గోష్ఠులు చేస్తారు. ధర్మబద్ధంగా ఉంటారు. గత సంవత్సరం వల్లనే ఈ సంవత్సరం కూడా మీకు సంఘంలో గౌరవము, మర్యాద లభిస్తాయి. అయితే ఆదాయం బాగా ఉన్నట్లే ఖర్చులు కూడా అధికంగా ఉంటాయి. దొంగల వల్ల నష్టాలు కలిగే అవకాశం ఉన్నందున ఆ పరంగా జాగ్రత్త వహించండి. ప్రయాణాల్లో ఇబ్బందులు పడకుండా అవసరమైన వాటినన్నింటినీ వెంటబెట్టుకొని వెళ్ళండి. ఈ సంవత్సరము ఉద్యోగస్తులకు పర్వాలేదు. అయితే ద్వితీయార్థంలో ప్రమోషన్స్తో కూడిన బదిలీలుంటాయి. అపవాదులు రావటం, కేసులలో ఇరుక్కొని సమస్యలు ఉన్నందున ఆ పరంగా జాగ్రత్త వహించండి. నిరుద్యోగులకు కూడా ద్వితీయార్థంలో ఉద్యోగం లభించే అవకాశాలున్నాయి. ప్రైవేటు ఉద్యోగస్తులు మంచి జీతం కొరకు మరొక కంపెనీకి ద్వితీయార్థంలో మారే అవకాశాలున్నాయి. రాజకీయ నాయకులకు ఈ సంవత్సరం మీదే పైచేయిగా ఉంటుంది. ప్రజల్లో మంచి పేరు ప్రఖ్యాతులు, పార్టీలోనూ ప్రభుత్వ పరంగా పదవులు లభిస్తాయి. వ్యాపారస్తులకు ఈ సంవత్సరము వ్యాపారము మూడు పువ్వులు ఆరు కాయలుగా వర్ధిల్లుతుంది. మీరు ఎంతగా ప్రయత్నిస్తే మీరు ఆశించినంత మేర లాభములు పొందగలుగుతారు.
విద్యార్థులకు గురుబలం బాగున్నందున చక్కగా రాణిస్తారు. అయితే సంవత్సర ప్రథమార్థంలో అంత అనుకూలంగా ఉండదు. సెప్టెంబర్ తర్వాత మంచి మార్కులు, ర్యాంకులు సాధించగలుగుతారు. కళాకారులకు మంచి యోగదాయకంగా ఉంటుంది. మీ జీవన స్థాయి పెరుగుతుంది. వచ్చిన అవకాశాలు సద్వినియోగం చేసుకుంటారు. స్థిరత్వం పొందుతారు. వ్యవసాయదారులకు మొదటి పంట కంటే రెండవ పంట బాగా పండుతుంది. మీ అప్పులను తీర్చగలుగుతారు. స్త్రీలకు ఈ సంవత్సరము కుటుంబంలో మీ మాటకు ఎదురు లేకుండా ఉండును. మనోధైర్యం పెరుగుతుంది. ఆగస్టు తర్వాత విలువైన వస్తువులు, స్థిరాస్తులు వంటివి కొనుగోలు చేస్తారు. మీ సంతానం కూడా అభివృద్ధి పథంలో ఉంటారు. భార్యాభర్తల మధ్య చక్కని అవగాహన, అన్యోన్యత ఉంటుంది. గతంలో విడిపోయిన వారు కూడా కలుస్తారు. సంతోషంగా జీవిస్తారు. మొత్తం మీద ఈ రాశి వారికి ఈ సంవత్సరము జీవితం బాగుంటుంది. మాట పలుకుబడి సర్వత్రా అనుకూలత ఉంటుంది. మీ స్థితి పట్ల ఇతరులకు ఈర్ష్య, అసూయ కలుగుతుంది. ఈ సంవత్సరం ఈ రాశివారు ప్రతిరోజు శ్రీ వెంకటేశ్వర స్వామిని ఆరాధించండి. ప్రతి మంగళ శనివారాలు హనుమాన్ ఆరాధన, హనుమాన్ స్తోత్ర పారాయణ చేయండి. రాహుకాల దీపారాధన చేయండి. ఇవి క్రోధినామ సంవత్సరంలో మకర రాశి వారి ఫలితాలు. ఈ రాశి వారికి సకల సౌభాగ్య, అష్టైశ్వర్య, ఆయురారోగ్య ప్రాప్తి కలగాలని ఆ దేవదేవుని ప్రార్థిస్తూ జై శ్రీమన్నారాయణ. స్వస్తి.